సలార్ సినిమా చూసిన అభిమానులు ప్రశాంత్ నీల్ తమ 6 ఏళ్ల ఆకలిని తీర్చాడని ప్రశంసలు కురిపిస్తున్నారు. సినిమాలో Prabhas mass action, Prashanth Neel elevations ఓ రేంజ్లో అభిమానులను ఆకట్టుకున్నాయి. సలార్ మూవీపై సెలబ్రిటీలు సైతం ప్రశంసలు కురిపిస్తుండగా ఓ నటి మాత్రం చెత్త సినిమా అంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేసి ట్రోలింగ్ బారిన పడింది. ఇంతకు ఆ నటి ఎవరంటే సంచలనాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా గుర్తింపు తెచ్చుకున్న payal ghosh. గత కొంతకాలంగా సినిమాలకు దూరంగా ఉంటున్న ఈ బ్యూటీ స్టార్ హీరోలు, హీరోయిన్లపై వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ వార్తల్లో నిలుస్తుంది. అలాగే పాయల్ షేర్ చేసే సోషల్ మీడియా పోస్టులు కూడా తెగ వైరల్ అవుతుంటాయి. ఈ క్రమంలో తాజాగా మరోసారి సంచలన వ్యాఖ్యలు చేసి వార్తల్లో నిలిచింది పాయల్. ఇటీవల రిలీజ్ అయిన ప్రభాస్ సలార్, షారుఖ్ ఖాన్ డంకీ సినిమాలను ఉద్దేశిస్తూ ఆమె చేసిన కామెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి. 2023లో విడుదలైన సినిమాలన్నీ చెత్తగా ఉన్నాయి, ఒక్కటి కూడా బాగోలేదు, డంకీ సలార్ సినిమాలు కూడా చెత్తగా ఉన్నాయంటూ తన కెరీర్ లో మొదటిసారి రాజ్ కుమార్ హిరానీ డంకీ వంటి ఫ్లాప్ సినిమా తీశాడు. డంకీ సలార్ రెండు చెత్త సినిమాలే, అయితే సలార్ చిత్రానికి మాత్రం భారీ కలెక్షన్లు వస్తాయని అంటుంది. ఎందుకంటే Prabhas young and powerful person, తనకు దేశవ్యాప్తంగా భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది అని వరుసగా ట్వీట్ చేసింది payal ghosh. వీటితో పాటు ఈ ఏడాది బాలీవుడ్ లో భారీ కలెక్షన్లు సాధించిన పఠాన్, జవాన్, యానిమల్ సినిమాలపై కూడా విమర్శలు చేసింది పాయల్. పఠాన్, జవాన్, యానిమల్ సినిమాలు కూడా అంతగా ఏం బాగోలేవు, అన్ని చిత్రాలు జనాలను పిచ్చోళ్లను చేసేలా ఉన్నాయని ట్వీట్ చేసింది payal ghosh. ప్రస్తుతం ఆమె చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే ఈ బ్యూటీ ట్వీట్స్ కు ఎవరు కూడా పెద్దగా స్పందించడం లేదు. ప్రస్తుతం సినిమా అవకాశాలు లేవు, అందుకే ఏదో విధంగా వార్తల్లో నిలిచి ఫేమస్ అయ్యేందుకే ఇలాంటి పనికిమాలిన కామెంట్స్ చేస్తుందంటూ నెటిజన్లు విమర్శిస్తున్నారు. మంచు మనోజ్ ప్రయాణం సినిమాతో అందరి దృష్టిని ఆకర్షించింది కోల్కతా బ్యూటీ payal ghosh. ఆ తర్వాత ఊసరవెల్లితో పాటు మరికొన్ని సినిమాలలో మంచి గుర్తింపు తెచ్చుకుంది. తెలుగులోనే కాక కొన్ని హిందీ, పంజాబీ సినిమాల్లో మెరిసింది. అయితే గత కొంతకాలంగా సినిమాలకు దూరంగా ఉంటుంది పాయల్. అదే సమయంలో అప్పుడప్పుడు ఇలా వివాదాస్పద వ్యాఖ్యలతో వార్తల్లో నిలుస్తోంది.